అందరికీ హాయ్, నా పేరు చక్రధర్. ఈ వీడియోలో ఈఫిల్ టవర్ని స్క్రాప్కి అమ్మి సొమ్ము చేసుకున్న తెలివైన మోసగాడి గురించి తెలుసుకుందాం. victor lustig కట్టుకథలు చెప్పి మోసం చేయడంలో ఎక్స్పర్ట్. దానిలో లస్టింగ్ని మించినవాడు లేడు. దానికి ఉదాహరణే ఈఫిల్ టవర్ని స్క్రాప్కి అమ్మే ప్లాన్. లస్టింగ్ 1890 సంవత్సరంలో సీజెచ్ రిపబ్లిక్లో జన్మించాడు. అతను చాలా యూరోపియన్ భాషలు అనర్గళంగా మాట్లాడగలడు. అతను తన క్రిమినల్ కెరీర్ని ధనవంతులైన ట్రావెలర్స్ని మోసగించడంతో మొదలుపెట్టాడు. అతను చేసిన స్కామ్స్లో ఒకటి $100 ప్రింటింగ్ మిషన్ స్కామ్. అందుకు లస్టింగ్ కొన్ని మిషన్స్ని తయారు చేయించాడు. డెమో చూపిస్తున్నప్పుడు ఎవరికీ తెలియకుండా నిజమైన $100ని మిషన్లో పెట్టేవాడు. అది తెలియని వారు ఆ మిషన్స్ని కొని మోసపోయారు. మోసపోయిన వాళ్ళు చేసింది ఇల్లీగల్ కాబట్టి లస్టింగ్ని ఏమీ చేయలేకపోయారు. ఒకరోజు లస్టింగ్ పేపర్ చూసినప్పుడు ఈఫిల్ టవర్కి తుప్పు పట్టిందని, రిపేర్లు చేయించాలని ఆర్టికల్లో ఉంది. అప్పుడే లస్టింగ్కి ఒక ఐడియా వచ్చింది. ఫేక్ గవర్నమెంట్ లెటర్స్ తయారు చేసి 5 మంది వ్యాపారవేత్తలకి ఈఫిల్ టవర్ డెమాలిషన్ కాంట్రాక్ట్ కోసం ప్రపోజల్స్ పంపించాడు. ఆ లెటర్స్లో లస్టింగ్ తనని తాను గవర్నమెంట్కి సంబంధించిన అఫీషియల్గా పరిచయం చేసుకున్నాడు. లస్టింగ్ అనుకున్నట్లే ఆ 5 మంది పాజిటివ్గా స్పందించారు. ఒక ఖరీదైన హోటల్లో సమావేశమై డీల్ కోసం చర్చించారు. ఇక్కడ మళ్ళీ లస్టింగ్ తన తెలివికి పదును పెట్టి ఆ 5 మందిలో సోషల్గా, ఫినాన్షియల్గా ఇన్సెక్యూర్గా ఉన్న ఒక అతన్ని టార్గెట్ చేశాడు. అతని పేరు ఆండ్రీ పాయిజన్. పాయిజన్ ఆ డీల్ చేసి బిజినెస్లో పేరు సంపాదించి ఎదగాలనుకున్నాడు. ఆ కోరికతోనే లస్టింగ్కి లంచం ఇవ్వడానికి కూడా సిద్ధపడ్డాడు. పాయిజన్ 7,000 టన్నుల ఐరన్కి డబ్బులతో పాటు పెద్ద మొత్తంలో లస్టింగ్కి లంచం ఇచ్చాడు. లస్టింగ్ చేసిన మోసం తెలిసిన తర్వాత కూడా పాయిజన్ ఆ విషయాన్ని బయట పెట్టడానికి కానీ కేసు ఫైల్ చేయడానికి కానీ ప్రయత్నాలు చేయలేదు. దానికి కారణం పాయిజన్ fraud గురించి బయట పెట్టడానికి అవమానంగా భావించడమే. లస్టింగ్ ముందుగానే పాయిజన్ గురించి అంచనా వేశాడు. లస్టింగ్ 6 నెలల తర్వాత మళ్ళీ ఈ fraud ని రిపీట్ చేసేందుకు ట్రై చేశాడు. కానీ ఫెయిల్ అయ్యి అరెస్ట్ని త్రుటిలో తప్పించుకొని అమెరికాకి పారిపోయాడు. ఇక్కడ లస్టింగ్ తెలివిగా మోసం చేశాడు అనాలో లేక ఈఫిల్ టవర్ని స్క్రాప్కి అమ్ముతారన్న మోసాన్ని నమ్మిన పాయిజన్ తప్పో ఏమీ చెప్పలేం. అందరికీ good bye, thank you for watching. నేను యూనిక్ కంటెంట్ని ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నా. మీరు నా వీడియోస్ చూసిన సమయం వృధా కాకూడదని, ఆ సమయం మీకు ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ యాడ్ చేసేదిగా ఉండాలని ప్రయత్నిస్తున్నా. నా వీడియోస్ చూసి మీ సూచనలను కామెంట్ చేయవలసిందిగా కోరుతున్నా. Once again thank you for watching.